అందరికీ SAI HINDI ACADEMY YouTube ఛానల్కి స్వాగతం అండి. ఏపీడిఎస్సిలో మెథడాలజీ హిందీ భాషా శిక్షణకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్, ఎందుకు ఒక సబ్జెక్టుకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఈ విషయం విందామండి. ఆ విషయం తెలుసుకోవాలంటే ముందు మనకి A P D S C school assistant exam pattern మనకు తెలియాలి. సార్ ఎగ్జామ్ ప్యాటర్న్ మనకు తెలుసు. మొత్తం టోటల్గా డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ ఎగ్జాము ఎయిటీ మార్క్స్కి జరుగుతుందండి. ఎయిటీ మార్క్స్కి జరుగుతుంది. ఈ ఎయిటీ మార్క్స్లో మనం ఒకసారి ప్యాటర్న్ చూస్తే G K and current affairs ten marks అండి, class room implication five marks, perspectives in education five marks, so twenty marks ఇవి. అలానే మన సబ్జెక్ట్ సిక్స్టీ మార్క్స్ ఉంటుందండి. Content forty marks, methodology twenty marks. Sir content forty మార్క్స్లో మనకి మూడు రకాల సబ్జెక్టులు చదవాలి. లిటరేచర్ సాహిత్యాన్ని చదవాలి, గ్రామర్ హిందీ వ్యాకరణాన్ని చదవాలి, sixth to tenth school text books, second language text books, ఇంకా ఇక్కడ అవసరం అనుకుంటే మనం ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ కూడా చదవాలి. ఈ మూడు సబ్జెక్టులకి కలిపి ఫార్టీ మార్క్స్ ఉంటే కేవలం మెథడాలజీ హిందీ భాషా సెక్షన్ ఒక్కదానికే ట్వంటీ మార్క్స్ ఉంది. ఉన్నటువంటి ఎయిటీ మార్క్స్లో ఒక సబ్జెక్టుకే ట్వంటీ మార్క్స్ ఉంది కాబట్టి ఈ సబ్జెక్టుకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, సబ్జెక్ట్లో ఉన్నటువంటి సిలబస్లో ఎన్ని యూనిట్స్ ఉంటాయి, ఆ ఒక్కొక్క యూనిట్లో ఏ ఏ సబ్ టాపిక్స్ ఉంటాయి, ఆ సబ్ టాపిక్స్కి ఏ బుక్లో ఉన్నటువంటి మ్యాటర్ని చదివితే మనం బిట్టికి ఈజీగా ఆన్సర్ చేయవచ్చు అనే విషయం తెలుసుకుందాం. సో హిందీ భాషా శిక్షణ యొక్క ఇంపార్టెన్స్ గురించి మాట్లాడదాం. సార్ సాధారణంగా హిందీ భాషా సెక్షన్లో ఆరు యూనిట్స్ ఉంటాయండి, సిక్స్ యూనిట్స్ ఉంటాయి. ఈరోజు మనం యూనిట్ ఫోర్ గురించి ఒకసారి విందాం. ఈ ఆరు యూనిట్లలో ఎక్కువగా యూనిట్ వన్ భాషకు సంబంధించినటువంటి యూనిట్ ఉంటుంది, యూనిట్ టూ శిక్షణకు సంబంధించిన యూనిట్ ఉంటుంది, యూనిట్ త్రీ కౌశలోంకా వికాస్ కౌశలాలకు సంబంధించినటువంటి యూనిట్ ఉంటుంది, యూనిట్ ఫోర్ యోజనాకి సంబంధించినటువంటి యూనిట్ ఉంటుంది. యూనిట్ ఫోర్ యోజన, యోజన అంటే అర్థం ఏంటండి? ప్లాన్. మనం టీచ్ చేయడానికి వెళ్ళేటప్పుడు, క్లాస్ రూమ్కి వెళ్ళేటప్పుడు ముందే ప్లాన్ చేసుకుని వెళ్తాం, ప్లాన్కి సంబంధించిన యూనిట్. యూనిట్ ఫైవ్ పూర్తిగా పాఠ్యక్రమ్, పాఠ్యపుస్తక, సాగామి క్రియాయే, పుస్తకాలయ వీటికి సంబంధించిన యూనిట్. యూనిట్ సిక్స్ ఎవల్యూషన్ మూల్యాంకనకు సంబంధించినటువంటి యూనిట్. సో యూనిట్ ఫోర్లో ఉన్నటువంటి సబ్ సబ్ టాపిక్స్ ఏంటో చూస్తున్నామండి. ఇకాయి యోజన ఏంటి సార్? ఇకాయి యోజన, అలానే దైనిక పాఠ్య యోజన. సో ఇకాయి యోజన पाठ को, पूरे पाठ को सामने रखकर एक योजना तैयार करते हैं, उसे इकाई योजना कहते हैं। इकाई योजना సో ఒక పాఠానికి మొత్తం ప్లాన్ తయారు చేస్తే దాన్ని ఇకాయి యోజన అంటాం. ఒక పాఠాన్ని ఒకే టీచింగ్ పీరియడ్లో కంప్లీట్ చేయలేం కాబట్టి పాఠం యొక్క లెంగ్త్ని బట్టి నాలుగు పీరియడ్స్లో, ఐదు పీరియడ్స్లో, ఆరు టీచింగ్ పీరియడ్స్లో, ఎనిమిది టీచింగ్ పీరియడ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో इकाई योजना को फिर उप इकाइयों में बांटते हैं, उन उप इकाइयों को दैनिक पाठ्य योजना कहते हैं. మరి ఇలా ప్లాన్ చేసుకొని వెళ్ళి మనం స్కూల్లో ఏం టీచ్ చేస్తాము అంటే గద్య పాఠ యోజన, గద్య పాఠాలను మనం టీచ్ చేస్తాం. అందుకే గద్య పాఠాలకు ప్లాన్ తయారు చేస్తాం. దీన్నే మన సిలబస్లో గహన్ తథా వ్యాపక అధ్యయన పాఠంగా ఇవ్వడం జరిగింది. గహన్ తథా వ్యాపక అధ్యయన్ ఇది పూర్తిగా బాయి యోగేంద్రజీత్ బుక్లో ఉంది, అది చదివితే సరిపోతుంది. అలా ప్లాన్ చేసుకొని వెళ్ళి కవితాకి శిక్ష, కవితను టీచ్ చేస్తాం, కవితకు ప్లాన్ చేస్తాం. ఇది కూడా బాయి యోగేంద్రజీత్ టెక్స్ట్ బుక్లో ఉంది, చదివితే సరిపోతుంది. అలానే వ్యాకరణకి శిక్ష, వ్యాకరణాన్ని మనం టీచ్ చేస్తాం, వ్యాకరణ యోజన అని ప్లాన్ తయారు చేస్తాం. సో ఇది కూడా భాయి యోగేంద్రజీత్లో ఉంది. రచనా శిక్షణ్, ఓకేనండి. నెక్స్ట్ రచనా సెక్షన్, రచనా సెక్షన్ ఇది కూడా భాయి యోగేంద్రజీత్ టెక్స్ట్ బుక్లో ఉంది. అలానే పత్ర రచన, అలానే మనం ఇంకా ఇందులో చదవాలి అనుకుంటే పత్ర రచన, లెటర్ రైటింగ్, దీన్ని కూడా టీచ్ చేయడానికి వెళ్తూ ఉంటాం కాబట్టి ఇది కూడా బాయి యోగేందర్జీత్ టెక్స్ట్ బుక్లో ఉంది. సో వీటిని టీచ్ చేసేటప్పుడు ఈ ప్లాన్లో కొన్ని ఉపకరణాలను ఉపయోగిస్తాం, దాన్నే శిక్షణ ఉపకరణ అనే లెసన్లో కూడా చదవాల్సి ఉంటుంది. ఓకేనండి. ఇది యూనిట్ ఫోర్ పూర్తిగా ప్లాన్కి సంబంధించినటువంటి యూనిట్. సో ఈ యూనిట్ ఫోర్లో యూనిట్ ఫోర్లో ఈ యోజనకు సంబంధించినటువంటి లెసన్స్లో ఒక లెసన్ ఎలా చదవాలో చెప్పుకుందాం, ఎలా దానికి నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని పూర్తిగా, ఎలా నోట్స్ ప్రిపేర్ చేస్తే, ఎలా చదివితే, ఎలా టెట్లో కానీ డిఎస్సిలో కానీ క్వశ్చన్ అడిగితే ఎలా మనం ఆన్సర్ చేయొచ్చో కూడా ఈరోజు చూద్దామండి. అటువంటి లెసన్ మనం ఈరోజు మనం వ్యాకరణకి శిక్ష అనే లెసన్కి మనం ఎలా ప్రిపేర్ కావాలనే విషయాన్ని చెప్పుకుందాం. ఓకే సార్, యూనిట్ ఫోర్లో ఉన్నటువంటి ఒక లెసను వ్యాకరణకి శిక్ష. ఈ వ్యాకరణకి శిక్ష లెసన్కి ఎలా మనం ప్రిపేర్ అవ్వాలి అంటే అందులో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ ఏమున్నాయి అంటే ఉచ్చకోటికే వ్యాకరణ గ్రంథ. సార్ ఇక్కడ మనం ఒక ఆరు గ్రంథాల గురించి చెప్పడం జరిగింది. ఈ ఆరు గ్రంథాల పేర్లను మనం చక్కగా చదువుకోవాలి. ఆ ఆరు గ్రంథాలు ఉన్నాయి, ఆరు గ్రంథాలు ఒకసారి చూద్దాం. అలానే వ్యాకరణ సంబంధి పరిభాషాయే, వ్యాకరణ సంబంధి పరిభాషాయే ఇక్కడ కూడా ఒక ఆరు పరిభాషలు ఇవ్వడం జరిగింది. ఎవరి పరిభాష ఏంటనేది ఒకసారి పర్ఫెక్ట్గా నేర్చుకుంటే బిట్ అడిగే అవకాశం ఉంది, మనం హ్యాపీగా ఆన్సర్ చేయగలుగుతాం. నెక్స్ట్ వ్యాకరణ శిక్షణకే సంబంధమే అర్వాచీన్ మత్. సరే ఇక్కడ మూడు రకాల మత్తలు ఉన్నాయి. ప్రథమ పక్ష, దోసరే పక్ష, తేసరే పక్ష. ఒక్కొక్క పక్ష వాళ్ళు ఒక్కొక్క, ఒకరేమో వ్యాకరణం అవసరం అంటే ఒకరేమో వ్యాకరణం అవసరం లేదని చెప్తే, ఇంకొకరేమో వ్యాకరణం అవసరమే కానీ ఏ స్థాయిలో అవసరమో చెప్పడం జరిగింది. వా మూడు యొక్క అర్వాచీన మత్త, వీళ్ళ యొక్క మత్త చదివితే ఈజీగా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది, మనం ఆన్సర్ చేస్తాం. సార్ వ్యాకరణ శిక్షా పద్ధతియా? సార్ ఐదు పద్ధతులు ఉన్నాయి. ఈ ఐదు పద్ధతులపై క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. సో వ్యాకరణకి శిక్ష అనే పాఠాన్ని మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే ఉచ్చకోటికే వ్యాకరణ గ్రంథ ఆరు గ్రంథాలు నేర్చుకోవాలి. వ్యాకరణకి పరిభాష ఆరుగురు చెప్పినటువంటి పరిభాషలు, ఆ పరిభాష అంతా గుర్తించుకోవాల్సిన అవసరం లేదు సార్. పరిభాషలో ఒక్కొక్క పరిభాషలో ఒక కీవర్డ్ ఉంటుంది, దాన్ని నేర్చుకుంటే సరిపోతుంది. వ్యాకరణ శిక్షణకే సంబంధమే అర్వాచీన మత్, ప్రథమ పక్ష, దోసరే పక్ష, తేసరే పక్ష, వీళ్ళ యొక్క విషయాన్ని నేర్చుకోవాలి. వ్యాకరణ శిక్షణ, వ్యాకరణ శిక్షా పద్ధతియ, వ్యాకరణకి శిక్షా పద్ధతియ ఐదు పద్ధతులు ఉంటాయి. ఒక్కొక్క పద్ధతిలో నాలుగు నుంచి ఐదు లైన్లు బిట్టడిగే పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ పర్ఫెక్ట్గా నేర్చుకుందాం. ఇందులో ఒక శిక్షణ పద్ధతి, ఒక పద్ధతి గురించి ఎలా నోట్స్ రాసుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలో కూడా క్లాస్ చెప్పుకుందాం. ఓకేనండి. అయితే వ్యా ఉచ్చకోటికే వ్యాకరణ గ్రంథ ఆరు గ్రంథాలు ఏంటో ఒకసారి చూద్దాం మనం ఇప్పుడు. ఓకేనండి. వ్యాకరణకి శిక్షలో మనం చదవాల్సినటువంటి ఉచ్చకోటికే వ్యాకరణ గ్రంథ. సార్ ఈ ఆరు గ్రంథాలు చదవాలి సార్. ఈ ఆరు గ్రంథాల్లో నిరుక్త యాష్కముని రచించిన గ్రంథం, అష్టాధ్యాయి, దీన్నే శబ్దానుశాసనను కూడా చెప్పొచ్చు. దీన్ని రచించింది ఎవరు అంటే పాణిని. ఇదే మనకి గత టెట్లో అష్టాధ్యాయి శబ్దానుశాసన ఇన్కా గ్రంథ హై అని బిట్ అడిగాడండి. ఆ బిట్టుకి ఆన్సర్ ఎవరు అంటే పాణిని. నెక్స్ట్ మహాభాష్య, మహాభాష్య రచన రచించింది ఎవరు అంటే పతంజలి. సిద్ధాంత కౌముది, సిద్ధాంత కౌముదిని రచించింది ఎవరు అంటే భట్టోజి దీక్షిత్. ఛంద్, నిఘంటు పదపాటు, వీటిల్లో కూడా వ్యాకరణకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయని చెప్తారు. ఈ ఛందశాస్త్రక ఆది ఆచార్య అని చెప్పి మనం పింగళమునిని చెప్తూ ఉంటాం. ఈ ఆరు గ్రంథాల గురించి నేర్చుకుంటే ఉచ్చకోటికే వ్యాకరణ గ్రంథం మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. గతంలో అష్టాధ్యాయి శబ్దానుశాసన గురించి బిట్టు అడగడం జరిగింది. నెక్స్ట్ వ్యాకరణ శిక్షాకి పద్ధతియా ఐదు పద్ధతులు. ఈ ఐదు పద్ధతుల్లో ఒక పద్ధతికి ఎలా నోట్స్ రాసుకోవాలో మనం చెప్పుకుందాం. వ్యాకరణ శిక్షాకి పద్ధతియా ఐదు పద్ధతులు ఉంటాయండి. సూత్రవిధి, పాఠ్యపుస్తక విధి, ప్రయోగ విధి, భాషా సంసర్గ విధి, సహయోగ విధి. తో ఐదు పద్ధతులు ఉంటాయి. బిట్టొచ్చే అవకాశం ఉంటుంది. రైట్. ఫస్ట్ మనం సూత్రవిధి గురించి వింటున్నాం. సూత్రవిధి, సూత్రవిధి యహ విధి సంస్కృత్ సే ఆయి హై.
సూత్ర విధి సంస్కృత సే ఆయి హై. ఈ విధి మనం మన హిందీ వ్యాకరణంలోకి చె హిందీ వ్యాకరణాన్ని చెప్పే పద్ధతిగా దీన్ని ఉపయోగిస్తున్నాం. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే సంస్కృత భాష నుంచి వచ్చింది. మరి సంస్కృత భాష నుంచి వచ్చింది కాబట్టి చెప్తాడండి, యహ విధి భారత్ సే, యహ విధి భారత్ మే పహలే సే he yeah ప్రాచీన కాల్ సే he, పహలే say he yeah ప్రాచీన కాల్ సే he ప్రచలిత హై. పురాతన కాలం నుండి చాలా ముందు కాలం నుంచి విధి ఉండడం అనేది జరిగింది. ఏంటి సూత్ర విధి అంటే చెప్తాడండి, వ్యాకరణకే భిన్న భిన్న నియమోं को सूत्रों के रूप में, व्याकरण के भिन्न भिन्न नियमों को सूत्रों के रूप में परिणित कर लिया जाता है, పరిణిత కర్ లియా జాతా హై. ఏం చేస్తాడంటే వ్యాకరణ నియమాల్ని సూత్రాల రూపంలోకి మార్చడం అనేది జరుగుతుంది. ఇన్ సూత్రోं को विद्यार्थियों से या छात्रों से కంఠస్థ కరా లియా జాతా హై. ఈ సూత్రాలను ఏం చేస్తామంటే మనం స్టూడెంట్స్తో కంఠస్థం చేయిస్తూ ఉంటాం. ఏం చేస్తామండి? కంఠస్థం చేయిస్తూ ఉంటాం. तो नियमों को सूत्रों के रूप में परिणित कर लिया जाता है, इसलिए इस विधि को सूत्र विधि कहते हैं. సూత్ర విధి గతంలో బిట్టడిగాడండి, వ్యాకరణ శిక్షా పద్ధతికి యహ విధి సంస్కృత్ సే ఆయి హై అని అడిగాడు. సంస్కృత్ సే ఆయి హై ఆన్సర్ ఏం రాస్తామండి? సూత్ర విధి రాస్తాం. सूत्र विधि भारत में पहले से ही प्रचलित है। सूत्र विधि व्याकरण के भिन्न भिन्न नियमों को सूत्रों के रूप में परिणित कर लिया जाता है, इस इसलिए इस विधि को सूत्र विधि कहते हैं। इन सूत्रों को छात्रों से कंठस्थ करा लिया जाता है और बाद में उदाहरण आदि के द्वारा उदाहरण आदि के द्वारा इन सूत्रों को स्पष्ट कर लेते हैं. తో సూత్రాలను కంఠస్థం చేయించిన తరువాత ఉదాహరణలు ఇచ్చి ఈ సూత్రాలకి పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే సూత్ర విధి. ఇంపార్టెంట్ సంస్కృత్ సే ఆయి హై. नियमों को व्याकरण के नियमों को सूत्रों के रूप में परिणित कर लिया जाता है। सूत्रों को छात्रों से कंठस्थ करा लेते हैं, बाद में उदाहरण आदि के द्वारा इन सूत्रों को स्पष्ट कर लेते हैं. ఇదే సూత్ర విధి. నెక్స్ట్ పాఠ్యపుస్తక విధి ఉంటుంది. సూత్ర విధి కా దోసరా రూప్ అని చెప్తాం. నెక్స్ట్ ప్రయోగ విధి ఉంటుంది. సూత్ర ప్రణాళిక సర్వతా విపరీతం చెప్తాం. సూత్ర విధి యొక్క రూపమే వేరొక రూపమే పాఠ్యపుస్తక విధి. సూత్ర విధి యొక్క సర్వతా విపరీత్, దీనికి ఆపోజిట్ ప్రయోగ విధి, దీన్నే ఆగమన విధి అని చెప్తున్నాం. భాషా సంసర్గ విధి, సహయోగ విధి, ఇంకొక రెండు విధులు ఉంటాయి. సో ఇలా వ్యాకరణ శిక్ష పద్ధతులను మనం పర్ఫెక్ట్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే బిట్టడిగే అవకాశం ఉంటుంది, ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్ మనం వ్యాకరణ శిక్షకే అర్వాచీన మత్ అని చెప్పుకున్నాం. ప్రథమ పక్ష, దోసరే పక్ష, తృతీయ పక్షలో ఉన్నటువంటి, తీసరే పక్షలో ఉన్నటువంటి మెయిన్ పాయింట్స్ విందాం.
వ్యాకరణ శిక్షాకే సంబంధమే అర్వాచీన మత్ అని చెప్పి మూడు మత్తలు ఉంటాయని చెప్పాం. ప్రథమ పక్ష, దోసరే పక్ష, తేసరే పక్ష. సో ప్రథమ పక్ష వాళ్ళేమో వ్యాకరణకి శిక్ష అవసరం అని చెప్తే, దోసరే పక్ష వాళ్ళు అవసరం లేదని చెప్తే, తేసరే పక్ష వాళ్ళు ఎంతవరకు అవసరమో అంతే అవసరమని కూడా చెప్పారు. సో ప్రథమ పక్షలో ఉన్నటువంటి మ్యాటర్ ఏంటో చూద్దాం. ప్రథమ పక్ష భాషా శిక్షణ కా కార్య వ్యాకరణకే బినా అపూర్ణ హై. భాషా శిక్షణ మనం లాంగ్వేజ్ని టీచ్ చేస్తున్నాం కదండి, ఈ లాంగ్వేజ్ టీచింగ్ అనేది వ్యాకరణం లేకుండా అది పూర్తి కాదు. అంటే లాంగ్వేజ్ టీచ్ చేయాలంటే వ్యాకరణం అవసరం. అందుకే చెప్పాడు, భాషా కా ఉచిత రహస్య సమझने के लिए వ్యాకరణ కా జ్ఞాన్ నితాంత ఆవశ్యక్ హై. సో భాషను మనం నేర్చుకోవాలి, భాషలో ఉన్నటువంటి సీక్రెట్స్ అన్నిటిని అర్థం చేసుకోవాలి అంటే వ్యాకరణం యొక్క నాలెడ్జ్ కంపల్సరీగా ఉండాలి. అంటే వీళ్ళు ఏం చెప్పారండి, భాషను నేర్పించాలి అంటే వ్యాకరణం చాలా అవసరం అని చెప్తున్నారు. యహా వ్యాకరణ్ ఏక్ సాధన హై. భాషను నేర్చుకోవడానికి అవసరమైనటువంటి సాధనం వ్యాకరణ్, అంతే తప్ప సాధ్య నహీ హై. సాధ్య అంటే మనం దేన్నైతే సాధించాలనుకుంటున్నామో అది సాధ్య, దాన్ని సాధించడానికి మనం దేన్నైతే సాధనంగా వాడుతున్నామో అది సాధనం. తో యహా పర్ సాధ్యతో భాషా కా జ్ఞాన్ హై. సో భాషా జ్ఞానాన్ని నేర్చుకోవాలి అంటే వ్యాకరణం అనేది కంపల్సరీగా అవసరం. అందుకే భాషా జ్ఞానం అనేది సాధ్య అవుతుంది, వ్యాకరణ కా జ్ఞానం అనేది సాధన్ సాధన అవుతుంది. సో ఈ సాధనాన్ని ఉపయోగించి ఈ సాధ్యను మనం నేర్చుకుంటాం కాబట్టి వ్యాకరణం అనేది చాలా అవసరం అని చెప్పింది ఎవరు అంటే ప్రథమ పక్ష. ఎవరండి? ప్రథమ పక్ష. ఇలానే ద్వితీయ పక్ష అయితే వ్యాకరణకే కోయి ఆవశ్యకత నహీ హై అని చెప్పారు. ఓకేనండి. ఇలా ప్రథమ పక్ష, దోసరే పక్ష, తేసరే పక్షకు సంబంధించిన మ్యాటర్ నేర్చుకుంటే బిట్ అడిగితే మనం హ్యాపీగా ఆన్సర్ చేయగలుగుతాం. ఓకేనండి, రైట్, thank you.